హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
నా పేరు వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుని. పాతిక సంవత్సరాలుగా ఈ వైద్యంలో ఉన్నాము. మాకు ఈ ఆయుర్వేదం మీద అభిమానం ఉండటం వల్ల మీ ముందుకు వచ్చి మీకు అవగాహన కల్పించుదామని వీడియోలు చేస్తున్నాను. నేను హైదరాబాద్ ఎర్రగడ్డ మెట్రో క్లినిక్ దగ్గర క్లినిక్ రన్ చేసుకుంటున్నాను. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా సరే మీరు నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మీకు అంగస్తంభానికి సంబంధించిన మూలికలు వివరంగా నేను చెప్తాను. మీరు వాటిని నోట్ చేసుకోండి. పెన్ను పేపర్ దగ్గర పెట్టుకొని నోట్ చేసుకోండి. వాటిని మంచి మూలికలు, మంచి షాపులో మంచి మూలికలు లేదా ఏదైనా కంపెనీ బ్రాండెడ్, మంచి కంపెనీలు బ్రాండెడ్ ప్రోడక్ట్ తీసుకోండి. బయట దొరికేవి లూజ్ దొరికే వాటిలో కల్తీ ఎక్కువగా ఉంది కాబట్టి వాటిని కొనకండి. ప్యాక్డ్ సీల్డ్గా వచ్చేవి లేదా డైరెక్ట్గా మూలికలు తెచ్చుకోండి. కొన్ని షాపుల్లో మూలికలు రా రా మూలికలు అమ్ముతారు. అవి తెచ్చుకొని ఎండబెట్టి బాగా మెత్తగా పొడి చేసుకోండి. లేదు పొడి చేసుకోవడానికి ఇబ్బంది ఎందుకు అనుకుంటే ఆ మూలికల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నీళ్ళల్లో, ఒక గ్లాసు నీళ్ళల్లో మరిగించి ఉదయము సాయంత్రం తిన్న తర్వాత ఆ నీళ్లు తాగేసి ఫిల్టర్ చేసుకొని నీళ్లు తాగేసి వెంటనే పాలు తాగేసేయండి. ఇలా నలభై రోజులు చేస్తే మీకు అంగస్తంభన సమస్య తగ్గుతూ వస్తుంది. నరాల్లో బలం పెరుగుతుంది. ఒక అంగస్తంభనకే కాదు, మెట్లు ఎక్కడానికి అలసిపోయేవాళ్ళు, కొంచెం దూరం నడిచిపోతే ఆ ఆయాసం వచ్చేవాళ్ళు కూడా స్ట్రాంగ్గా తయారవుతారు. ఈ మూలికలు మీకు నేను క్లియర్గా చెప్తాను. ఈ మూలికలు నేను చెప్పినట్టుగా మంచివి తెచ్చుకోండి. మీకు దొరక్కపోతే మాకు కాల్ చేసి తెప్పించుకోండి. ఈ మూలికలు మీరు నోట్ చేసుకోండి. మొదటిది అశ్వగంధ. ఈ అశ్వగంధ అనేది సెక్స్ పవర్ పెంచడానికి, వీర్యం వృద్ధి చెందించడానికి, అంగస్తంభనకి పనిచేస్తుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తి కూడా బాగా పెంచుతుంది. కాబట్టి అశ్వగంధ అనేది ప్రధానంగా పనిచేస్తుంది. దీనితో పాటు శతావరి, ఇది మనకు తెలిసిందే, బాగా న్యూట్రిషన్ ఇస్తుంది, హార్మోన్స్ బాగా పనిచేస్తాయి. సఫేద్ ముస్లి వీర్యవృద్ధికి, గుండె బలానికి బాగా పనిచేస్తుంది. అలాగే సెక్స్ పవర్ పెంచడానికి బాగా పనిచేస్తుంది. శిలాజిత్, సఫేద్ ముస్లి, శిలాజిత్, అశ్వగంధ, శతావరి, కౌంచ బీజాలు. కౌంచ బీజాలు అంటే దూలగొండి విత్తులు అంటారు, కప్పికచ్చు అని కూడా అంటారు. ఇవి కూడా తీసుకోండి. తీసుకొని అవి శుద్ధి చేసినవి తెచ్చుకోవాలి. కపికచ్చు అనేది శుద్ధి చేసిందే తెచ్చుకోవాలి. శుద్ధి చేసిన పౌడరు, మూలికల పౌడర్లు దొరికితే వాటిని కొంచెం కామన్గా ఈ మూలికలన్నింటిలో కూడా సమానంగా కలుపుకొని శిలాజిత్ మాత్రం టెన్ పర్సెంట్ మాత్రమే కలుపుకోండి. కలుపుకొని ఈ మొత్తం మెత్తగా పొడి చేసి పెట్టుకున్న ఈ చూర్ణాన్ని ఉదయము సాయంత్రము తిన్న తర్వాత రాత్రి తిన్నాక, ఉదయం తిన్నాక అర చెంచా పెద్ద స్పూను లేదా చిన్న చెంచా అయితే పూర్తి స్పూను నీళ్ళల్లో వేసుకొని కాగబెట్టుకొని ఫిల్టర్ చేసుకొని ఆ నీళ్లు తాగేసి పాలు తాగడం ఒక పద్ధతి. లేదంటే డైరెక్ట్గా చూర్ణాన్ని మింగేసి నీళ్లతో మింగేసి పాలు తాగడం ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటంటే ఈ చూర్ణాలన్నిటికీ తేనె కలిపి రంగరించుకొని ఒక చిన్న ఉండలాగా చేసుకొని లేకపోతే ఒక చెంచాతో తీసుకొని తినేసేయండి. తర్వాత నీళ్లు తాగి వెంటనే పాలు తాగేసేయండి. ఈ విధంగా చేస్తే నలభై రోజులు అయ్యేసరికి చాలా మంచి మార్పు వస్తుంది. అంగస్తంభనే కాదు, మీ శారీరకంగా కూడా బలం చాలా పెరుగుతుంది. ఆయాసం లేకుండా కూడా పనులు చేసుకోగలిగేంత బలం వస్తుంది. నొప్పులు, ఒంటి నొప్పులు కూడా తగ్గిపోతాయి. నరాలకి బాగా వీక్గా ఉన్న వాళ్ళకి నొప్పులు ఉంటాయి, ఆ నొప్పులు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఈ చూర్ణాల కాంబినేషన్ మీరు తెచ్చి వాడుకోండి. దొరకని పక్షంలో మా నంబర్కి కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. నేను హైదరాబాద్ ఎర్రగడ్డ మెట్రో క్లినిక్ దగ్గర క్లినిక్ రన్ చేసుకుంటున్నాను. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా సరే మీరు నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అంగం వంకరగా ఉంటే సెక్స్కి ఇబ్బంది అవుతుందని చాలామంది చెప్తున్నారు. కానీ అంగస్తంభన బాగా అయినప్పుడు అంగం కొంచెం వంకర ఉన్నందువల్ల శరీరంలో ఎటువంటి ఇబ్బందులు కలగవు. అలాగే సెక్స్లో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగవు. చాలామందికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైట్గా అందరికీ ఉండదు. Fifty to sixty percent percent అంగం లెఫ్ట్కో రైట్కో పైకో కిందకో కొంచెం వంగి ఉండటం అనేది కామన్ థింగ్. దీని గురించి భయపడకండి. దాన్ని మీరు స్ట్రైట్గా చేసుకోవాలి అనుకుంటే, అంగస్తంభన స్ట్రైట్గా రావాలి అనుకుంటే అంగానికి రాసుకోవడానికి మంచి ఆయిల్ ఉంటుంది. ఆయిల్ రోజు రెగ్యులర్గా మసాజ్ చేస్తూ ఉంటే రెండు పూట్ల కొన్నాళ్ళకి అంగం స్టడీ అయ్యే అవకాశం ఉంది. అలాగే సెక్స్ చేసేటప్పుడు అంగం కొంచెం పైకో కిందకో వంకర ఉన్నందువల్ల నష్టమేమీ లేదు. లోపల యోని లోపల లేడీస్కి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి అది కొంచెం వంకర ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఏదన్నా నొప్పి ఉండి ఏదన్నా సమస్య ఉందంటే ఏదన్నా లోపల ఏదైనా డ్యామేజ్ జరిగిందేమో చూసుకోవాలి తప్పితే వంకర వల్ల ఎటువంటి సమస్య రాదు. కాబట్టి హ్యాపీగా సెక్స్ చేసుకోవచ్చు. ఈ అంగస్తంభన జరిగిన టైంలో కొంతమంది ఈ హస్తప్రయోగాలు చేయటం వల్ల కూడా అంగంలో ఉన్న సాఫ్ట్ మజిల్స్ ఏదన్నా డ్యామేజ్ జరగటం వల్ల ఒక పక్కకి వంగటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వంకర రాకూడదంటే హస్తప్రయోగం చేయటం మానేయండి. ఇంతకుముందు హస్తప్రయోగం చేసుకొని కనుక ఉండి ఉంటే మీకు వంకర అనిపించి నొప్పిగా అనిపిస్తుంటే దానికి మెడిసిన్స్ ఇస్తాము, నొప్పులు తగ్గుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ ఏదన్నా బ్లాకేజ్ అవుతే అవి క్లియర్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటట్టుగా మంచి మూలికలు ఉన్నాయి. అలాగే ఆయిల్ మసాజ్ చేయడం వల్ల, రెగ్యులర్గా ఆయిల్ మసాజ్ చేయడం వల్ల అంగం కూడా వంకర లేకుండా స్ట్రైట్గా వస్తుంది. లోపల ఏదన్నా డ్యామేజ్ ఇలా ఉన్నాయి కూడా అడ్జస్ట్ చేయడానికి ఈ ఆయిల్లో ఉండే మూలికలు కూడా చాలామంది చాలా పనికి వస్తాయి. కాబట్టి అంగస్తంభన సమస్యల్లో వంకర ఉన్నవాళ్ళు కానీ, అంగం స్తంభించడం సరిగ్గా లేని వాళ్ళు కానీ ఈ మూలికల చూర్ణాలు లోపలికి తీసుకోవటం, లే దాంతోపాటు పైన ఆయిల్ మసాజ్ చేసుకోవడం కూడా చేయటం వల్ల మీకు అంగం చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి నొప్పి కానీ ఇబ్బంది కానీ ఉండదు. ఫిల్టర్ చేసుకొని ఆ నీళ్లు తాగేసి పాలు తాగడం ఒక పద్ధతి, లేదంటే డైరెక్ట్గా చూర్ణాన్ని మింగేసి నీళ్లతో మింగేసి పాలు తాగడం ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటంటే ఈ చూర్ణాలన్నిటికీ తేనె కలిపి రంగరించుకొని ఒక చిన్న ఉండలాగా చేసుకొని లేకపోతే ఒక చెంచాతో తీసుకొని తినేసేయండి. తర్వాత నీళ్లు తాగి వెంటనే పాలు తాగేసేయండి. ఈ విధంగా చేస్తే నలభై రోజులు అయ్యేసరికి చాలా మంచి మార్పు వస్తుంది. అంగస్తంభనే కాదు, మీ శారీరకంగా కూడా బలం చాలా పెరుగుతుంది. ఆయాసం లేకుండా కూడా పనులు చేసుకోగలిగేంత బలం వస్తుంది. నొప్పులు, ఒంటి నొప్పులు కూడా తగ్గిపోతాయి. నరాలకి బాగా వీక్గా ఉన్న వాళ్ళకి నొప్పులు ఉంటాయి, ఆ నొప్పులు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఈ చూర్ణాల కాంబినేషన్ మీరు తెచ్చి వాడుకోండి. దొరకని పక్షంలో మా నంబర్కి కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. నేను హైదరాబాద్ ఎర్రగడ్డ మెట్రో క్లినిక్ దగ్గర క్లినిక్ రన్ చేసుకుంటున్నాను. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా సరే మీరు నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అంగం వంకరగా ఉంటే సెక్స్కి ఇబ్బంది అవుతుందని చాలామంది చెప్తున్నారు. కానీ అంగస్తంభన బాగా అయినప్పుడు అంగం కొంచెం వంకర ఉన్నందువల్ల శరీరంలో ఎటువంటి ఇబ్బందులు కలగవు. అలాగే సెక్స్లో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగవు. చాలామందికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైట్గా అందరికీ ఉండదు. Fifty to sixty percent percent అంగం లెఫ్ట్కో రైట్కో పైకో కిందకో కొంచెం వంగి ఉండటం అనేది కామన్ థింగ్. దీని గురించి భయపడకండి. దాన్ని మీరు స్ట్రైట్గా చేసుకోవాలి అనుకుంటే, అంగస్తంభన స్ట్రైట్గా రావాలి అనుకుంటే అంగానికి రాసుకోవడానికి మంచి ఆయిల్ ఉంటుంది. ఆయిల్ రోజు రెగ్యులర్గా మసాజ్ చేస్తూ ఉంటే రెండు పూట్ల కొన్నాళ్ళకి అంగం స్టడీ అయ్యే అవకాశం ఉంది. అలాగే సెక్స్ చేసేటప్పుడు అంగం కొంచెం పైకో కిందకో వంకర ఉన్నందువల్ల నష్టమేమీ లేదు. లోపల యోని లోపల లేడీస్కి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి అది కొంచెం వంకర ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఏదన్నా నొప్పి ఉండి ఏదన్నా సమస్య ఉందంటే ఏదన్నా లోపల ఏదైనా డ్యామేజ్ జరిగిందేమో చూసుకోవాలి తప్పితే వంకర వల్ల ఎటువంటి సమస్య రాదు. కాబట్టి హ్యాపీగా సెక్స్ చేసుకోవచ్చు. ఈ అంగస్తంభన జరిగిన టైంలో కొంతమంది ఈ హస్తప్రయోగాలు చేయటం వల్ల కూడా అంగంలో ఉన్న సాఫ్ట్ మజిల్స్ ఏదన్నా డ్యామేజ్ జరగటం వల్ల ఒక పక్కకి వంగటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వంకర రాకూడదంటే హస్తప్రయోగం చేయటం మానేయండి. ఇంతకుముందు హస్తప్రయోగం చేసుకొని కనుక ఉండి ఉంటే మీకు వంకర అనిపించి నొప్పిగా అనిపిస్తుంటే దానికి మెడిసిన్స్ ఇస్తాము, నొప్పులు తగ్గుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ ఏదన్నా బ్లాకేజ్ అవుతే అవి క్లియర్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటట్టుగా మంచి మూలికలు ఉన్నాయి. అలాగే ఆయిల్ మసాజ్ చేయడం వల్ల, రెగ్యులర్గా ఆయిల్ మసాజ్ చేయడం వల్ల అంగం కూడా వంకర లేకుండా స్ట్రైట్గా వస్తుంది. లోపల ఏదన్నా డ్యామేజ్ ఇలా ఉన్నాయి కూడా అడ్జస్ట్ చేయడానికి ఈ ఆయిల్లో ఉండే మూలికలు కూడా చాలామంది చాలా పనికి వస్తాయి. కాబట్టి అంగస్తంభన సమస్యల్లో వంకర ఉన్నవాళ్ళు కానీ, అంగం స్తంభించడం సరిగ్గా లేని వాళ్ళు కానీ ఈ మూలికల చూర్ణాలు లోపలికి తీసుకోవటం, లే దాంతోపాటు పైన ఆయిల్ మసాజ్ చేసుకోవడం కూడా చేయటం వల్ల మీకు అంగం చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి నొప్పి కానీ ఇబ్బంది కానీ ఉండదు.